ఒకసారి ఒక పెద్ద షిప్లో రాము మరియు సోము అనే ఇద్దరు ఫ్రెండ్స్ దాంట్లో ప్రయాణిస్తూ ఉన్నారన్నమాట. అలా ప్రయాణిస్తూ ఉన్నప్పుడు సడన్గా ఏదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చి అది అక్కడే మునిగిపోవడం స్టార్ట్ చేసింది అనమాట. అంటే సముద్రంలో మునిగిపోతా ఉంది. ఆ ఇద్దరు మాత్రం తప్పించుకున్నారు, మిగిలిన వాళ్ళు చనిపోయారు. అలా వాళ్ళిద్దరూ ఈత కొట్టుకుంటూ ఈత కొట్టుకుంటూ అక్కడే ఉన్న ఒక ఒడ్డుకు చేరుకున్నారు. ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు, అయ్యో ఏంటి ఇది, ఇప్పుడు ఈ పరిస్థితి ఏంటి, మన ఇద్దరమే ఉన్నాం ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ అనుకుంటూ ఒక పని చేద్దాము, దేవుణ్ణి ప్రార్థిద్దాము, అప్పుడు ఏదో ఒక సహాయం దొరుకుతుంది కదా అని చెప్పేసి అనుకుంటారు. అలా ఇద్దరు మాట్లాడుకొని అప్పుడు రాము అంటాడు, సరే అయితే మనం ఒకే చోట కాకుండా మనం వేరు వేరు ప్రాంతాల్లో ఉండి కోరికలు కోరుకుందాం, అప్పుడు దేవుడు ఎవరి మాట వింటాడో చూద్దాం అని చెప్పేసి అంటాడు. దాంతో తూర్పు వైపుకు సోము వెళ్తాడు, పశ్చిమ వైపుకు రాము వెళ్తాడు అనమాట. అలా వెళ్ళిన తర్వాత ఫస్ట్ సోము ఇలా కోరుకుంటాడు, నాకు ఆకలేస్తుంది దేవుడా, నాకు ఏదో ఒక రూపంలో కొంచెం ఆహారం దొరికేట్టు చూడు అని చెప్పేసి అంటాడు అనమాట. అలా కాసేపటికి అలా దిక్కు చూసుకుంటూ ఉంటే అక్కడ ఒక అరటికాయ చెట్టు కనిపిస్తుంది. దానికి చెట్టు నిండా కాపు ఉంటుందన్నమాట అరటికాయ. దాంతో అరటిపళ్ళు కోసుకొని తిని దేవుడికి thanks చెప్పుకుంటాడు, thanks దేవుడా అని చెప్పేసి. అలా రోజు గడుస్తూ ఉంది, అలా తింటూ ఉన్నాడు. కానీ రాము మాత్రం ఏమీ కోరుకోవట్లేదు, ఏమీ దొరకట్లేదు అనమాట. అలాగే ఒంటరిగానే ఉంటారు. అలా ఒంటరిగానే కూర్చొని ఉన్నాడు అనమాట. అలా గడుస్తూ ఉంది రోజు రోజుకు. అప్పుడు సోము ఇలా అనుకుంటాడు, అయ్యో దేవుడా, నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవరో ఒకరు తోడు కావాలి, దాంతో నాకు ఒక అమ్మాయి కావాలి అని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థిస్తాడు. దాంతో దేవుడు కూడా తక్షణమే మరుసటి రోజే ఒక పడవ వస్తుంది. ఆ పడవ కూడా సేమ్ అదే స్పాట్లో కుప్ప కూలిపోయి అది నీళ్ళలో సముద్రంలోకి మునిగిపోతుంది. కానీ ఒక అమ్మాయి మాత్రం బయటకు వస్తుంది. ఆ అమ్మాయి కూడా సోము దగ్గరికి తూర్పు వైపుకే వస్తుందన్నమాట. దాంతో అతను సోము పరిచయం చేసుకొని పెళ్లి చేసుకొని అక్కడే కాపురం చేసుకుంటూ హ్యాపీగా ఉంటాడన్నమాట. అలా రోజులు గడిచే కొద్దీ అక్కడే ఒక చెక్కతో ఇల్లు కట్టుకున్నాడు, వంట చేసుకోవడం కానీ మొత్తం అలా గడుస్తుంది. కానీ ఇటువైపు రాము మాత్రం ఏమీ చేసుకోవట్లేదు, ఒంటరిగానే ఉంటూ ఉన్నాడు అనమాట. అలా రోజులు గడుస్తుంది. ఆ ఐలాండ్లో ఉండి ఉండి బోర్ కొట్టడంతో సోము దేవుణ్ణి మళ్ళీ ప్రార్థిస్తాడు, దేవుడా నాకు ఇక్కడ ఉండడం నాకు బోర్ కొట్టేస్తుంది, నన్ను మా ఇంటికి దింపేసేయి, ఏదో ఒక షిప్ను వచ్చేలా చూడు అని చెప్పేసి ప్రార్థిస్తాడు. మరుసటి రోజే ఒక బోట్ వస్తుంది. ఆ బోట్ ఎక్కుతారు. కానీ అప్పుడు రాము ఉన్నాడు కదా, అది నా ఫ్రెండ్ కదా అని చెప్పేసి అస్సలు ఆలోచించలేదు. అతను కోరుకోలేదు కాబట్టి అతనికి ఏం దక్కలేదు, నేను కోరుకున్నాను కాబట్టి నాకు ఇవంతా దక్కింది అని చెప్పేసి అనుకొని మనసులోనే నవ్వుకుంటాడు. కానీ అప్పుడే పైనుంచి దేవుడు ఇలా మాట్లాడతాడు, సోము ఏంటి నీ ప్రాణ స్నేహితుడైనటువంటి రామును నువ్వు పిలుచుకోపోవట్లేదేంటి అని చెప్పేసి అంటాడు. అప్పుడు సోము అంటాడు, అయ్యో దేవుడా, ఎందుకు దేవుడా, నేను కోరుకున్నా కాబట్టి నేను మాత్రమే అనుభవించాలి నా కోరికలు అని చెప్పేసి అంటాడు. ఓ అవునా, నిజమా అని చెప్పేసి దేవుడు అవునా అని అడిగి అప్పుడు మళ్ళీ జరిగినదంతా చెప్తాడనమాట.
ఇదిగో చూడు సోము, నువ్వు ఇక్కడ ఈ స్థాయిలో ఉన్నావంటే, అంటే నీ కోరికలన్నీ నేను తీర్చానంటే దానికి కారణం ఒకే ఒకటి. రాము ఒకే ఒక కోరిక కోరుకున్నాడు. ఏమని? నా ఫ్రెండ్ సోము ఏదైతే కోరికలు కోరుకుంటాడో ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చేలా చూడు అని చెప్పేసి ఒక్క కోరిక మాత్రమే కోరుకుంటున్నాడు. దానివల్లే నేను నీ కోరికలన్నీ తీర్చగలిగాను అని చెప్పేసి దేవుడు అంటారన్నమాట. అప్పుడు సోము రియలైజ్ అయ్యి రాము కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించు అని చెప్పేసి అడిగి అతను ఇంటికి తీసుకెళ్తాడనమాట. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఆ బోట్లో అంతమంది అందరూ చనిపోయి ఇద్దరు మాత్రమే బతకడం ఏంటి, దేవుడి కోరికలన్నీ తీర్చడం ఏంటి అని చెప్పేసి. కానీ ఇక్కడ జరిగిండే మొత్తం స్టోరీని కాకుండా అందులో ఉండే మోరల్ను గుర్తించండి. అంటే మనం ఎదుటి వాళ్ళకు సహాయం చేస్తే దేవుడు మనకు ఖచ్చితంగా ఏదో రూపంలో సహాయం చేస్తాడు.